నెల్లూరు జిల్లా రాపూర్ ఎంపీడీఓ అప్పాజీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నుంచి బాలాజీ కాంప్లెక్స్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రమంతా ఒక పండుగ వాతావరణం జరుగుతుందని ఎంపీడీఓ అప్పాజీ తెలిపారు.
అంబేద్కర్ గారు న్యాయవాదిగా, రాజకీయవేత్తగా, సంఘ సంఘ సంస్కర్తగా, ఆర్థికవేత్తగా రూపొందించిన వ్యక్తి. భారత రాజ్యాంగాన్ని రచించి కుల వివక్షత లేకుండా చేసిన వ్యక్తి, రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి. అలా జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్య మైదానంలో జనవరి పంతొమ్మిది తేదీ ప్రారంభిస్తున్నాడు. కనుక మనమందరం కూడా అంబేద్కర్ గారిని అడుగుజాడల్లో నడుస్తూ ఆయన రాసిన రాజ్యాంగాన్ని గౌరవిద్దాం.